అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను మీ డాక్టర్ వేణుగోపాలకృష్ణ. ఈ సంవత్సరం అనగా 2025, ఈ సంవత్సరంలో ఆగస్ట్ 27 నాడు మనం వినాయక చవితి పర్వదినాన్ని జరుపుకుంటున్నాం. అయితే ఈరోజు మనం వినాయకుడిని ఎప్పుడు ప్రతిష్టాపన చేసుకోవాలి, ఎప్పుడు పూజ మొదలు పెట్టాలి అనేది ఏంటంటే గొప్ప విశేషం. ఆ రోజు స్థిర లగ్నం అంటే సింహ లగ్నం కానీ వృశ్చిక లగ్నం కానీ ఈ రెండు ఏదో ఒక లగ్నం సమయంలో మనం వినాయకుని ప్రతిష్టాపన చేసుకుని దీపం వెలిగించుకుని పూజ మొదలు పెట్టుకుంటే చాలా శుభాలు కలుగుతాయి. ఉదయం 5:20 నుంచి 7:20 వరకు స్థిర లగ్నం ఉంటుంది, అది సింహలగ్నం. కాబట్టి ఆ సమయంలో మనం దీపం వెలిగించుకుని వినాయక పూజా వ్రతకల్పం మొదలు పెట్టాలి. లేదా వీలు కాని వాళ్ళు 11:35కి వృశ్చిక లగ్నం, అది కూడా స్థిర లగ్నం కాబట్టి ఆ సమయంలోనైనా మనం పూజ మొదలు పెట్టుకుని వినాయకుని దీవెనలు పొందాలని ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ఎంతో నిష్ఠతో ఉపవాస దీక్ష నిర్వహిస్తూ వినాయక వ్రతకల్పాన్ని మొదలుపెట్టి పూజని నిర్విఘ్నంగా చేసుకుంటే ఎన్నో శుభాలు కలుగుతాయి. ఈ సంవత్సరం ఆగస్టు 27 బుధవారం వస్తుంది. ఆ రోజే వినాయక చవితి ఎంతో శుభప్రదం. ఎందుకంటే బుధవారానికి అధిపతి బుధుడు, అలాగే వినాయకుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ఈ రెండు కలిసి రావడం వలన ఆ రోజు వేసుకోవాల్సిన దుస్తులు పూజ సమయంలో మనం ఆకుపచ్చ వర్ణాన్ని ధరిస్తే ఎంతో శుభప్రదం. ఆకుపచ్చ వర్ణం పవిత్రతకి, ప్రశాంతతకి, శాంతికి, బుధుడికి, వినాయకుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది. అందరం ఈ సంవత్సరం వినాయక చవితిని మన గణేష్ మండపాల దగ్గర సాంప్రదాయ గీతాల్ని, సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే మంచి భరతనాట్యం, కర్ణాటక సంగీతం, దైవారాధన గీతాలు, కీర్తనలు ఇలాంటివి మనం నిర్వహించుకుంటే ఎంతో పవిత్రంగా ఉంటుంది. ఎటువంటి సినిమాలకు సంబంధించినవి కానీ జుగుప్స కల్పించే పాటలు కానీ నృత్యాలు కానీ చేయకుండా ఉండడం చాలా ఆరోగ్యకరం. కాబట్టి అందరూ గణేష్ మండపాల దగ్గర భక్తిని, మనలోని భారతీయ తత్వాన్ని ప్రపంచానికి చూపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది. గణేష్ నిమజ్జనాలప్పుడు కూడా మన సంస్కృతి సాంప్రదాయాల్ని వదలకుండా ఎటువంటి మత్తు పదార్థాలు కానీ, మద్యం కానీ, మాంసాహారాన్ని సేవించకుండా ఎంతో పవిత్రంగా భక్తిని మొత్తం మనలో నింపుకొని గణేష్ నిమజ్జనాలు నిర్వహించుకోవాలి. నిర్వహించుకోవాల్సిన సమయము రోజు అదే రోజు అదే సమయంలో చేసుకుంటే ఇంకా ఉత్తమ ఫలితాలు అందిస్తుంది. కాబట్టి అందరము కుటుంబ సభ్యులందరూ కూడా చిన్నలు, పెద్దలు, పెద్దవాళ్ళు అందరూ ఎంతో పవిత్రంగా వినాయక చవితిని నిర్వహించుకుని వినాయక నిమజ్జనాలు చేసుకుని అందరూ సంతోషంగా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.